వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ న గొప్ప ప్రారంభం.
గత కొద్ది రోజులుగా ఉత్తర భారతంలో భారీ వర్షాలు తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఉత్తరాఖండ్ కానీ హిమాచల్ ప్రదేశ్ కానీ మిగతా ప్రాంతాలలో వచ్చినటువంటి భారీ వర్షాలకు, క్లౌడ్ బరస్ట్లకు అక్కడ అనేక ప్రాంతాలు వరదల్లో మునిగిపోతున్నటువంటి ఘటనలు, కొండ చర్యలు పడిగి చనిపోతున్నటువంటి ఘటనలు చూస్తూనే ఉన్నాం. తాజాగా మరొకసారి క్లౌడ్ బరస్ట్ సంభవించింది. ఉత్తర భారత్లోని హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలను ఈ క్లౌడ్ బరస్ట్ తాజాగా వణికించింది. సోమవారం రాత్రి నుంచి మంగళవారం తెల్లవారుజాము వరకు కురిసినటువంటి కుండపోత వర్షాలు, ఆకస్మిక వరదలు ఈ రెండు రాష్ట్రాలలో తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. ఈ ప్రకృతి బీభత్సానికి హిమాచల్ ప్రదేశ్లో ముగ్గురు మృతి చెందగా రెండు రాష్ట్రాలలోనూ భారీగా ఆస్తి నష్టం సంభవించింది. వంతెనలు, రోడ్డు కొట్టుకుపోవడాలతో రవాణా వ్యవస్థ కూడా స్తంభించి జనజీవనం పూర్తిగా అక్కడ అస్తవ్యస్తంగా మారింది. హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలలో ఈ వర్షాల ప్రభావం అత్యంత తీవ్రంగా ఉంది. జిల్లాలోని నిహిరీ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడి ఒక ఇంటిపైన పడ్డంతో ముగ్గురు అక్కడికక్కడే మరణించారు. మరో ఇద్దరిని సహాయక బృందాలు సురక్షితంగా కాపాడాయని జిల్లా ఎస్పీ సాక్షి వర్మ అక్కడ తెలిపారు. ఇక ధర్మపూర్ పట్టణంలోని బస్టాండ్ పూర్తిగా వరద నీటిలో మునిగిపోయింది. వరద ప్రవాహానికి ఇరవైకి పైగా ప్రభుత్వ బస్సులు, ఇతర వాహనాలు కొట్టుకుపోయాయి. సమీపంలోని వర్క్షాప్లు, పంప్ హౌజులు, దుకాణాలు కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయని అక్కడ ఉప ముఖ్యమంత్రి ముఖేష్ అగ్నిహోత్రి కూడా తన ఫేస్బుక్లో ఆ వివరాలను వెల్లడించారు. అటు రాజధాని సిమ్లాలోను కూడా పలు చోట్ల కొండ చర్యలు విరిగిపడడంతో ప్రధాన రహదారులన్నీ కూడా అక్కడ మూసుకుపోయాయి. ఉత్తరాఖండ్లో కూడా పరిస్థితి భిన్నంగా ఏమీ లేదు. అక్కడ కూడా ఇలాంటి పరిస్థితే చాలా రోజులుగా అక్కడ కొనసాగుతుంది. మళ్ళీ అదే రకమైనటువంటి పరిస్థితి నిన్న మొన్న రిపీట్ అయింది.
ముఖ్యంగా రాజధాని డెహ్రాడూన్లోని సహస్రధార, రాయ్పూర్, మల్దేవత ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. సోమవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి సహస్రధార నది ఉప్పొంగి ప్రవహించడంతో హోటళ్లు, దుకాణాలలోకి వరద నీరు, బురద నీరు చేరి పూర్తిగా తీవ్ర నష్టం వాటిల్లింది. మాల్దేవత ప్రాంతంలో ఏకంగా వంద మీటర్ల పొడవైనటువంటి రోడ్డు వరద ప్రవాహానికి పూర్తిగా కొట్టుకుపోయింది. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక ప్రకృతి విపత్తు పైన రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు వేగంగా స్పందించాయి. అక్కడ ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి మంగళవారం ఉదయం ప్రభావిత ప్రాంతాలలో ఏరియల్ సర్వే కూడా నిర్వహించి అధికారులతో సమీక్షించారు. సహాయక చర్యలు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయని, రహదారులను పునరుద్ధరించే పనులు ముమ్మరం చేశామని కూడా ఆయన తెలిపారు. సహస్రధార నదిలో చిక్కుకుపోయిన ఐదుగురిని రాష్ట్ర విపత్తు స్పందన దళం పోలీసులు కలిసి రక్షించారని వెల్లడించారు. మరొక వైపు ప్రధాని నరేంద్ర మోదీ కూడా కేంద్ర మంత్రి, హోంమంత్రి అమిత్ షా మంగళవారం ఉదయం ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామితో కూడా ఫోన్లో మాట్లాడారు. అక్కడ పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. కేంద్రం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం రెండు రాష్ట్రాలలోనూ సహాయక బృందాలు నిరంతరంగా పనిచేస్తున్నాయి. ఏదేమైనా కూడా అక్కడ నెలకొన్నటువంటి క్లౌడ్ బరస్ట్ కారణంగా చాలా ప్రాంతాలు కూడా ప్రస్తుతం ఇప్పుడు తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.